హరిహర వీరమల్లు సినిమా తర్వాత నిర్మాత ఏఎం రత్నం గారు ఇంతవరకు ఎక్కడా బయట కనపడలా. సినిమా సంబంధించి జిఎస్టీలు వసూలు కోసం డిస్ట్రిబ్యూటర్లు తిరుగుతున్నారు అని చెప్పి ఆ మధ్య గ్రేట్ ఆంధ్రాలో వార్త వచ్చింది, అంటే ఆర్టికల్ రాశారు. లేటెస్ట్గా OG చిత్ర నిర్మాత DVV దానయ్య గారు కూడా కొంతకాలం చిత్ర నిర్మాణానికి దూరంగా ఉండాలని చెప్పి భావిస్తున్నట్టుగా అనుకుంటున్నారని చెప్పి ఇదిగో ఈ గ్రేట్ ఆంధ్రాలో మళ్ళీ రాత్రి ఆర్టికల్ రాశారు. ఇది విపరీతంగా వైరల్ అయింది క్షణాల్లో. వాస్తవానికి DVV దానయ్య అంటేనే RRR, అంతకుముందు దేశముదురు, అంతకుముందు వచ్చేసరికి కెమెరామెన్ గంగతో రాంబాబు, దుబాయ్ సీను, ఇటువంటి కొన్ని కొన్ని సినిమాలు DVV దానయ్యకి కూడా మంచి మంచి సినిమాలే పడ్డాయి. కానీ సడన్గా OG తర్వాత ఈ డెసిషన్ ఎందుకు తీసుకున్నారు అనేది ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్నారు. OGకి విపరీతం ఖర్చు అయింది, ఖర్చు పెట్టినంత డబ్బు రాలేదని చెప్పి ఒక వర్గ కొంతమంది అయితే మాట్లాడుతూ ఉన్నారు. అంతిమంగా OG cinema సంబంధించి ప్రీక్వల్లు సీక్వెల్లు ఉంటాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, సుజీత్ చెప్తా ఉన్నాడు. కానీ DVV దానయ్య గారి తరపున వచ్చేసరికి నిర్మాత ఆయన ఉండాల్సిన పరిస్థితి. ఒకవేళ ఆయన ఉండను అనుకుంటే నో అబ్జెక్షన్స్ లెటర్ అనేది సుజిత్కో లేకపోతే వేరే నిర్మాత ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ ఇంతకు ముందు ఈ OG cinema కంటే ముందు సుజిత్ నాని కాంబినేషన్లో DVV దానయ్యే నిర్మాత ఉండాలి అని చెప్పి ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా విడుదల చేశారు. సడన్గా సుజిత్ వేరే వాళ్ళతోటి నాని సినిమాని ఓపెనింగ్ చేశారు. దీంతో దానయ్య ఎందుకు ఆ సినిమాకి ముందుగా అనుకున్నట్టు ప్రొడ్యూసర్ కాలేకపోయాడు అని చెప్పి ఇప్పుడు వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే దానయ్యకి ఇప్పుడు లాస్లో ఉన్నాడా? ప్రజెంట్ పూర్తి స్థాయిలో ఈ OG సినిమాకి సంబంధించి ఎంతవరకు వచ్చిందో మనందరూ తెలుసు. ఇంతవరకు బ్రేక్ ఈవెన్ అనేది కొన్ని కొన్ని చోట్ల అయితే కాలేదు. ఇప్పుడు ఈ బ్రేక్ ఈవెన్ కాకపోవడంతో పూర్తిగా దానయ్య గారి పరిస్థితి ఎలా ఉంది ఏంటి అనేది కొంతమంది అయితే మాట్లాడుతూ ఉన్నారు. మరి కుదేళ్ళని పెద్ద పెద్ద మాటలు మాట్లాడలేము, కానీ కాకపోతే కొంతవరకు అయితే ఈ ఆర్టికల్ సారాంశం అయితే మాత్రం ప్రజెంట్ అయితే నా DVV దానయ్య గారు వాళ్ళ కొడుకు నిర్మాతగా ఉంటే ఆ సినిమానైతే ఫోకస్ చేస్తూ ఉన్నారు. మిగిలిన ఏ సినిమాని కూడా కొత్త సినిమాని కూడా ఆయన చేసే ఆలోచన అయితే కనపట్లేదు అని చెప్పి వీళ్ళు రాశారు. ఇక ఇదిలా ఉంటే చేతిలో ఉన్న సినిమాలన్నీ పూర్తి చేసి ఆ తర్వాత పవన్ కళ్యాణ్ సినిమాలు చేయడం ఆపేస్తారని వార్తలు వినిపిస్తున్నాయి. ఆయన తర్వాత పూర్తి టైం పార్టీ నిర్మాణం మీద పెట్టడానికి పార్టీ నిర్మాణం ఫోకస్ పెడతారని చెప్పి టాక్ అయితే ఉంది. మళ్ళీ ఎన్నికలు 2029 దగ్గరలో ఉంటాయి, అంటే 3 ఏళ్ళ సమయం ఉంది. ఇందులో ఏడాదిన్నర వరకు సుజిత్ నాని సినిమాకి పోతుంది. మరి OG సీక్వెల్ ఏంటి ప్రీక్వెల్ ఏంటి అనేది అక్కడే టైం అనేది గడిచిపోతుంది కాబట్టి చివరి ఎన్నికల మూలంలోకి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా ఆయన చేస్తాడా చేయడా అనే ఆలోచనతో దానయ్య గారు ఆలోచిస్తున్నారని కూడా రాశారు. ఇక రామ్ తాళ్ళూరి సురేందర్ రెడ్డి కాంబినేషన్లో ఓ మోరల్ కమిట్మెంట్ లాంటిది పవన్కు ఉంది. ఆ సినిమా ఎప్పటికైనా ఉంటుంది అనే రామ్ తాళ్ళూరి ఆశగా ఉన్నారు. ఈ రామ్ తాళ్ళూరి అంటే ఈ మధ్య Janasena general secretary, state general secretary పదవి ఇచ్చారు ఆయనకి, అంటే సినిమా నిర్మాత.
సినిమాలో పనిచేసే వాళ్ళందరికీ జనసేనలో పదవులు వచ్చేస్తున్నాయి, అదేందో కానీ. ఇటీవల ఆయన జనసేన పార్టీ పదవి కూడా ఇచ్చారు. అది కనుక చేస్తే ఎన్నికల్లోపు మరో సినిమా చేయడానికి అవకాశం ఉండదు. అనుకోకుండా మంచి కథ ప్రాజెక్ట్ ఏదైనా చటుక్కున వస్తే తప్ప పవన్ ఇప్పట్లో సినిమా చేయరు. OG సీక్వెల్ కనుక పవన్ సినిమా రంగ వారసుడు అంటే వీళ్ళు ఇంకా ఫైనల్లో ఇంకో టచ్ ఇచ్చారు. OG సినిమాని ప్రీక్వలో సీక్వెలో చేస్తే పవన్ కళ్యాణ్ గారి కుమారుడు అకిరానందన్ చేస్తే బాగుంటుంది 5 అని చెప్పి వీళ్ళు రాశారు. బహుశా అది ఏంటి 5 అని మనకి ఇంకొన్ని రోజులు అయితే తెలిసిద్ది. కాబట్టి ప్రెసెంట్ అయితే మాత్రం DVV దానయ్య గారికి అయితే సంబంధించి అయితే వార్త ఏంటంటే కొన్ని రోజులు దానయ్య గారు అయితే చిత్ర నిర్మాణానికి దూరంగా ఉండొచ్చు అని అయితే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. దీనిపైన నెటిజన్లు కూడా విపరీతం కామెంట్లు పెడతా ఉన్నారు. ఒరే పాపం రా, అప్పుడు రత్నం అంకులు, ఇప్పుడు దానయ్య ఒక పీకే, ఒరే ఒక పీకే ఇంకా మూవీస్ ఆపేయి, లేదంటే ప్రొడ్యూసర్స్ అందరూ షెడ్డుకు పోతారు. ఇది పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశిస్తూ ఒక అతను పెట్టిన కామెంట్. ఆ తర్వాత దానయ్య OGకి ముందు నానితో సినిమా అనౌన్స్ చేశాడు. ఇప్పుడు దేనికి డ్రాప్, ఆఫ్టర్ OG release కొత్త producer to core Nani Sujeeth project. ఇది దానయ్య ఫస్ట్ లుక్ అదంతా వేసి తర్వాత అంటే అంతిమంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా తర్వాత ఏఎం రత్నము, DVV దానయ్య గారు ఇద్దరు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారనే వార్తలు అయితే వస్తా ఉన్నాయి. అది ఎంతవరకు నిజం అనేది ఇంకొన్ని రోజుల్లో తెలిసింది. కానీ కలెక్షన్ అయితే ఇంక OGకి రాదు, బ్రేక్ ఈవెన్ అయితే కాలే, ఇది 100% ఎక్కడైనా కానీ.